Vizianagaram జిల్లా గజపతి నగరంలో ఆదివారం ఉదయం మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రజా సమస్యలపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు గ్రామంలో ఉన్న సమస్యలు మంత్రికి వివరించారు. ప్రధానంగా గజపతినగరం మెయిన్ రోడ్లో ఇష్టారాజ్యంగా ఫ్లెక్సీలు పెట్టడంతో పలు ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిపారు. దీంతో ఆగ్రహించిన మంత్రి పట్టణంలో ఎక్కడా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయరాదని ఆదేశించారు. ఇప్పటికే ఉన్న ఫ్లెక్సీలు తొలగించాలని తెలిపారు. అయినప్పటికీ పంచాయతీ అధికారులు ఫ్లెక్సీలు తొలగించలేదని పలువురు ఆరోపిస్తున్నారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
చెప్పండి, దాన్ని బట్టి మనం ఏం చేయాలో చూద్దాం. నాకు తెలిసి మోస్ట్లీ ఎవరికి ఇబ్బంది లేదని చెప్పారు. బట్ ఎవరైతే ఈ టెంపరీ స్ట్రక్చర్స్ వేస్తున్నారో వాళ్ళు మాత్రం అది రోడ్డు, ఎందుకంటే అది రోడ్డు నలభై అడుగుల రోడ్డు, ఐదు అడుగులు కూడా రోడ్డుతో భాగమే. కాకపోతే ఏంటంటే మన అలవాటు నుంచి అంతా ఉన్నాం కాబట్టి దాన్ని కొంచెం పెద్ద మనిషి చేసుకొని దాన్ని వదిలేస్తే మనందరికీ బాగుంటుందని. ఎందుకంటే ఈరోజు ఎక్కువ శాతం ఆ, ప్రజలందరూ కూడా బిజినెస్ సెంటర్కి వస్తున్నారు, పట్టణాలకు వెళ్ళి కొనట్లేదు. ఇలాంటి బి బి సెంటర్ బిజినెస్ సెంటర్స్కి వచ్చి వాళ్ళు నిత్యావసర వస్తువులు కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. సో కనుక ఈ సెంటర్ డెవలప్ అవ్వాలంటే మీ రోడ్డు మీద కొంచెం సహకరించాలని తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు, నమస్కారం.
స్టార్టింగ్ లోని ఆ ఫ్లెక్సీలు కట్టేస్తున్నారు. అటు పక్క నుంచి తిరిగే వెహికల్స్, ఇటు పక్క తిరిగే వెహికల్స్ కూడా.
ఊరు ఎంట్రన్స్లో కానీ ఊరు అవతల కానీ మెయిన్ రోడ్ అంతా ఫ్లెక్స్ బ్యాన్ చేసేయండి. మనకున్నదే ఇరుకు, ఆ ఇరుకులో ఫ్లెక్స్ కరెక్టా కరెక్ట్ కాదు.